శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. విశ్వేశం మాధవం డుండిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. తీష్టదంష్ట్రమహాకాయ కల్పాంతధానోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఇప్పుడు నృగోపాఖ్యానం మహాభారతంలో అనుశాసన పరంలో ఉన్నటువంటిది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోదానం
మహాదేవ్.
గోదానము చేయాలి. గోదానం చేయడం వల్ల ఒక సత్పురుషుడికి మనము జీవనము ఇచ్చినటువంటి పరిస్థితి కలుగుతుంది, ఆ అవకాశం మనకు కలుగుతుంది అనేటువంటి విషయం చెప్పారు. అదే రకంగా గోవుని మనం కాపాడినట్లయితే శుభం కలుగుతుంది, గోహత్యకి పాల్పడినట్లయితే అశుభం కలుగుతుంది అని చెప్పిన తర్వాత భీష్ములు వారు, నాయనా, ఈ సందర్భంలో పెద్దలు సజ్జనులైనటువంటి వారు ఈ నృగు మహర్షి గురించి కథని మనకి చెప్తూ ఉంటారయ్యా. ఒక బ్రాహ్మణుడు యొక్క ధనాన్ని అపహరించడం వల్ల ఈ నృగు అనేటువంటి సత్పురుషుడు ఎటువంటి కష్టాన్ని పొందేడు అనే విషయము పెద్దలు చెప్తూ ఉంటారు అన్నారు. గతంలో ద్వారక నగరము, ద్వారకకే ద్వారకావతి కూడా అంటారు అని కూడా అంటారు. ఈ ద్వారకావతి లేదా ద్వారకా నగరం సమృద్ధంగా ఉన్నది.
అక్కడ ఒక పెద్ద బావి ఉండేది. ఆ బావి గడ్డితోటి లతలతోటి కప్పబడి ఉంది. ఆ బావిలోంచి నీరు తీయాలి అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ గడ్డిని ఆ లతల్ని అన్నింటినీ తొలగించేటువంటి ప్రయత్నం చేశారు ఒకసారి. ఆ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి ఆ నీటిలో ఒక ఊసరవెల్లి కనిపించింది. చాలా విశాలమైనటువంటి శరీరంతో ఉన్నది ఆ ఊసరవెల్లి. చాలా కొన్ని వేల మంది ఉన్నారు అక్కడ. ఈ వేల మంది ఆ ఊసరవెల్లిని బయటికి తీయాలనే ప్రయత్నం చేశారు. తాళ్ళు కట్టారు, తోలు పట్టాలు కట్టారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక పర్వతాకారంలో ఉన్నటువంటి ఊసరవెల్లిని నది బావిలోంచి బయటికి తీయలేకపోయారు. వెంటనే వారు పరిగెట్టుకుంటూ తతో జగ్ముర్జనార్దనం శ్రీకృష్ణ స్వామి వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి బావిలో ఒక పెద్ద ఊసరవెల్లి ఉన్నది. ఆ బావిలో ఉన్నటువంటి స్థలం అంతా కూడా ఈ ఊసరవెల్లి ఆక్రమించింది. దాన్ని పైకి తీయడానికి ప్రయత్నం చేశాము కానీ మేము సఫలం చెందలేదు అని చెప్పి చెప్పారు. శ్రీకృష్ణ స్వామి వారు వచ్చారు. వచ్చి ఆ ఊసరవెల్లిని బయటికి తీశారు. స్వామివారి యొక్క స్పర్శ కలిగింది. కరస్పర్శ కలగడం వల్ల ఆ ఊసరవెల్లి మనుష్య రూపము ధరించింది. ఎవరు? అతడే నృగమహారాజు. నృగమహారాజు యొక్క రూపంలో అక్కడ నిలబడ్డాడు ఆయన. అప్పుడు స్వామివారు అడిగారు, నీ గురించి విషయాలు తెలియజేయవయ్యా అని. ఎన్నో యాగాలు చేశాను నేను గతంలోని అని తెలియజేశాడు ఈ మహారాజు. అప్పుడు స్వామివారు అడిగారు, నువ్వు ఎప్పుడూ కూడా శుభకర్మలే చేసావు, పుణ్యకర్మలే చేసావు, అశుభకర్మలు చేయలేదు, ఎప్పుడూ పాపం అనేది చేయలేదు నువ్వు. అటువంటి వాడివి నువ్వు ఈ రకంగా ఇటువంటి దుర్గతిని ఎలా పొందేవయ్యా? కథం భవాన్ దుర్గతి మీదృశం గతః, ఈ విషయం నాకు తెలియజేయి అని చెప్పారు. ఏమిటి పరిస్థితి అని. నువ్వు బ్రాహ్మణులకి లక్షల సంఖ్యలో గోవులు దానం చేసావు. శతం సహస్రాన్ని గవాం శతం. ఆ తరువాత 1000 గోవులు దానం చేశాడు. ముందు లక్షల సంఖ్యలో చేశాడు, తర్వాత వేల సంఖ్యలో చేశాడు, తర్వాత వందల సంఖ్యలో చేశాడు. ఆ తరువాత 80 లక్షల గోవులు దానం చేశాడు.
ఆ దానఫలం అంతా ఏమైందయ్యా అని అడిగారు స్వామివారు. అప్పుడు నృగ మహారాజు అన్నాడు, నిత్యాగ్నిహోత్రి అయినటువంటి ఒక బ్రాహ్మణోత్తముడికి నేను దానం చేశాను. ఆ బ్రాహ్మణోత్తముడు పరదేశం వెళ్ళాడు. ఆయన యొక్క గోశాలలో ఉన్నటువంటి ఒక ఆవు తప్పించుకొని వచ్చింది బయటికి, తప్పిపోయింది. అది వచ్చి నా గోవుల మందలో కలిసిపోయింది. చూడండి, ఆ బ్రాహ్మణోత్తముడు పరదేశం వెళ్ళాడు. అతని గోశాలలో ఉన్నటువంటి ఆవు ఒకటి తప్పించుకొని తప్పిపోయి వచ్చి ఈ నృగు మహారాజు యొక్క గోశాలలో ఉన్న గోవుల్లో కలిసిపోయింది. అప్పుడు ఇతను దానం చేస్తున్నాడు. ఈ గోపాలురు ఏం చేశారంటే 1000 గోవులు తీసుకొచ్చారు. ఆ 1000 గోవుల్లో 999 గోవులు నృగు మహారాజు, ఒక గోవు ఆ బ్రాహ్మణుడిది. ఆ గోవుతో కలిపి 1000 గోవులు అయ్యాయి. 1000 గోవులు దానం చేశాడు ఈయన. ఏ ఉద్దేశంతో చేశాడు? ఈ దేహం వదిలిపెట్టిన తర్వాత ఉత్తమ గతులు లభించాలి అనేటువంటి సంకల్పంతో, లక్ష్యంతో, ఉద్దేశంతో గోదానం చేశాడు నృగు మహారాజు. గోదానం అయిపోయింది, 1000 గోవులు దానం చేసేసాడు మహారాజు. అప్పుడు పరదేశం వెళ్ళినటువంటి బ్రాహ్మణోత్తముడు వచ్చాడు ఊర్లోకి. తన గోవులు చూస్తే లేదు, ఈ గోవు లేదు గోశాలలో. వెతుకుతున్నాడు. వెతుకుతూ ఉంటే ఈ 1000 గోవులు దానం తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు కనిపించాడు. ఆ బ్రాహ్మణి దగ్గర ఈ తప్పిపోయిన గోవు కనిపించింది. ఏమయ్యా, ఇది నా గోవు కదా, నువ్వెలా నీ గోశాలలో పెట్టుకున్నావు అని అడిగాడు ఆయన. మొదట ఆయన, నాకు మహారాజు గారు దానం ఇచ్చారయ్యా, నీ గోవు అంటావేంటి, దానం ఇచ్చారు కాబట్టి నా సొత్తు నా గోవు అంటాడు ఆయన. అలా ఇద్దరు బ్రాహ్మణులు ఘర్షణ పడుతున్నారు. నువ్వు నా గోవుని అపహరించావన్నాడు ఆయన మొదట ఆయన. నీది కాని గోవుని నువ్వు అడుగుతున్నావు, నా గోవుని తీసుకెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అన్నాడు రెండో ఆయన. ఈ రకంగా ఇద్దరు వచ్చారు మహారాజు దగ్గర. అప్పుడు మహారాజు గారు అన్నారు, నాయనా, నా దగ్గర నుంచి నువ్వు దానం తీసుకున్నావు కదా, ఆ గోవుని ఇతనికి ఇచ్చేసాయి, నీకు 10,000 గోవులు ఇస్తానన్నాడు ఆయన మహారాజు. అతనన్నాడు, ఇది చాలా మంచి ఆవండి, మంచి పాలు ఇస్తూ ఉంటుంది ఇది, చాలా చక్కటి పాలిస్తూ ఉంటుంది. అందువల్ల ఆ ఆవును మాత్రం నేను ఇవ్వనన్నాడు ఆయన. ఎంతో వాత్సల్యంతో ఉంటుంది ఆవు. ఆ పాలు ఎలా ఉంటాయంటే చాలా తీయగా ఉంటాయి. అది వచ్చిన తర్వాత నా ఇంట్లో చాలా శ్రేష్టంగా ఉన్నది కాబట్టి ఆవును ఇవ్వనన్నాడు ఆయన. తల్లి లేనటువంటి నా కొడుకుని ఈ ఆవే పోషిస్తున్నది కాబట్టి ఈ ఆవు నేను ఇవ్వలేనన్నాడు అతను అని అతను వెళ్ళిపోయాడు. ఇక మొదట ఆయన ఉన్నాడు, నాకు మీరు ఇచ్చారు కాబట్టి ఆ గోవునే మళ్ళీ మీరు నాకు ఇవ్వాలి అన్నాడు ఆయన. రాజు అన్నాడు, నీ 1,00,000 గోవులు ఇస్తానయ్యా, ఆ ఆవు విషయం మర్చిపో, పొరపాటు అయింది, 1,00,000 ఆవులు ఇస్తాను అన్నాడు. అంటే నేను మళ్ళీ దానం తీసుకోను కాబట్టి నా బతుకు తెరువును నేను వెతుక్కోవాలి. ఇప్పుడు నా బతుకు తెరువు ఆవే, ఆ ఆవును నువ్వేమోని మళ్ళీ దానం చేసావు కాబట్టి నా ఆవునే నాకు ఇయ్యి అన్నాడు ఆయన. రాజు అన్నాడు, బంగారు గుర్రాలు, బంగారం ఇస్తాను నీకు, బంగారం ఇస్తాను, గుర్రాలు ఇస్తాను, రథాలు ఇస్తాను, ఏవి కావాలంటే అవి ఇస్తాను అన్నాడు. ఏవి నాకొద్దు, నువ్వు నాకు మొదట దానం చేసిన ఆవునే నాకు ఇయ్యి ఇస్తే, లేదంటే లేదని ఈయన కూడా కోపగించుకుంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఈ లోపున ఇతడు కాలధర్మ ప్రకారం దేహత్యాగం చేశాడు నృగు మహారాజు. పితృలోకానికి వెళ్ళాడు. యమధర్మరాజు గారి దర్శనం అయింది. పితృలోకమహం ప్రాప్య ధర్మరాజం ఉపాగమం. ధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళాడు. యమధర్మరాజు చాలా గౌరవంగా చూశాడు మహారాజుని, పూజించాడు. పూజించిన తర్వాత అన్నాడు, ఏమయ్యా నీ పుణ్యకర్మలు లెక్కిస్తూ ఉంటే ఎక్కడా అవి ముగియటం లేదు, అనంతమైనటువంటి పుణ్యకర్మలు చేసావు నువ్వు, ఎక్కడా వాటికి అంతు కనిపించడం లేదు, అంతులేని పుణ్యకర్మలు చేసావు నువ్వు. కానీ అజ్ఞానంతో చేసినటువంటి పాపం కూడా కొంచెం ఉన్నది. నువ్వు పాపాన్ని ముందు అనుభవిస్తావా, పుణ్యాన్ని ముందు అనుభవిస్తావా చెప్పు అని కోరాడు యమధర్మరాజు. అంటే పుణ్యఫలము పుణ్యాందే, పాపఫలం ఫలందే, అవశ్యమే లభతే ఫలం పాపస్య కర్మణః. కాబట్టి పుణ్యం చేశాను కాబట్టి పుణ్యంలోంచి ఇది మినహాయింపబడుతుంది, తీసివేయబడుతుంది అనుకోకూడదు. పుణ్యఫలం అనుభవిస్తావు, పాపఫలం కూడా అనుభవించి తీరాల్సిందే. అందువల్ల ఏది ముందు అనుభవిస్తావన్నాడు అని చెప్తున్నాడు.
ఈరోజు ఉన్నటువంటి మన పాలకులందరూ తెలుసుకున్నటువంటి అద్భుతమైన విషయం చెప్తున్నారు ఇక్కడ యమధర్మరాజు. రక్షతాస్మీతి చోత్తంతే ప్రతిజ్ఞాచ అనృతాతవ బ్రాహ్మణస్వస ఆదానం ద్వివిధస్తే వ్యతిక్రమ. ఏమయ్యా, నువ్వు ప్రజలందరినీ రక్షిస్తాను అని ప్రతిజ్ఞ చేసావు కదా, కాపాడుతానని ప్రతిజ్ఞ చేసావు, కానీ ఒక బ్రాహ్మణోత్తముడి యొక్క గోవుని నువ్వు కాపాడలేకపోయావు. బ్రాహ్మణోత్తముడి గోవుని కాపాడడంలో నువ్వు విఫలం చెందావు. అంటే బ్రాహ్మణుడి సొమ్ముని నువ్వు అపహరించినటువంటి దోషం నీకు వచ్చింది. నువ్వు చేసినటువంటి తప్పు రెండు రకాలు. ఆడిన మాట తప్పేవు, ప్రజల్ని కాపాడుతానని మాట వచ్చేవు, ప్రతిజ్ఞ చేసేవు రాజుగా, ఆ బ్రాహ్మణుడు గోవుని రక్షించలేకపోయావు, అది మొదటి తప్పు. రెండవ తప్పు, ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చిన దాని గోవుని మళ్ళీ దానం చేసేవంటే అపహరించినటువంటి దోషం వచ్చింది. రెండు తప్పులు చేసావు నువ్వు అని చెప్పు, నీ అభిష్టం ఏమిటో అని అడిగాడు యమధర్మరాజు గారు. అడిగితే ఈ మహారాజు అన్నాడు, పూర్వం కృత్యం చరిష్యేయం పశ్చాత్ శుభమితి ప్రభో. ముందుగా నేను ఆ పాప ఫలాన్ని అనుభవిస్తాను, ఆ తర్వాత పుణ్యఫలాన్ని అనుభవిస్తాను అన్నాడు. అనగానే అక్కడి నుంచి నేరుగా భూమి మీద పడ్డాడు రాజు. పడ్డ తర్వాత యమధర్మరాజు చెప్పినటువంటి మాటలు విన్నాడు క్రిందన పడుతూ. ఏమన్నాడు యమధర్మరాజు గారు? వాసుదేవ సముద్ధర్త భవితా తే జనార్దన పూర్ణే వర్ష సహస్రాంతే క్షీణే కర్మణి దుష్కృతే ప్రాప్స్యసే శాశ్వతాన్ లోకాన్ జితాన్ స్వేనేవ కర్మణ. నాయనా, వాసుదేవునటువంటి శ్రీకృష్ణ స్వామి వారు నిన్ను రక్షిస్తారు. ఎప్పుడు? 1000 సంవత్సరాలు. చూడండి, ఇంత చిన్న తప్పు చేస్తే తెలిసి చేయలేదు, తెలియకుండా చేసాడు, తెలియని పరిస్థితిలో చేసాడు తప్పు. ఆ తప్పుడు శిక్ష ఏమిటి? ఇన్ని లక్షల గోవులు దానం చేసినటువంటి మహారాజుకి 1000 సంవత్సరాలు భూమి మీద ఊసరవెల్లిగా పడేటువంటి జన్మ వచ్చింది. 1000 సంవత్సరాలు అయిన తర్వాత అప్పుడు నీ పాపకర్మ యొక్క ఫలితం పూర్తవుతుంది. అప్పుడు నువ్వు పుణ్యకర్మల్ని ఆచరించావు, అప్పుడు పుణ్యకర్మలతో నీకు మళ్ళీ ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి అని చెప్పారు యమధర్మరాజు గారు. చెప్పిన తర్వాత ఆ రకంగా వచ్చి ఈ బావిలో పడిపోయాను, తలకిందులుగా పడ్డాను, జంతు జన్మ వచ్చింది నాకు, అయినప్పటికీ కూడా నా స్మృతి మాత్రం ఇంకా నాకు ఉన్నది, గతంలో ఏమైంది అనేదంతా కూడా నాకు గుర్తున్నది. ఈరోజు స్వామి మీరు నన్ను తరింపు చేశారు అని మీ తపోబలం వల్ల మాత్రమే నేను మళ్ళీ ఈ జన్మను పొందాను. మీరు నాకు అనుమతిస్తే నేను స్వర్గానికి వెళ్తాను అని ప్రార్థించాడు ఆయన. అప్పుడు స్వామివారు అతనికి అనుమతి ఇచ్చారు. అనుజ్ఞాత సకృష్ణేన నమస్కృత్య జనార్దనం. స్వామివారు అనుమతి పొందిన తర్వాత శ్రీకృష్ణ స్వామి వారికి నమస్కారం చేసి దివ్య మార్గంలో అతడు స్వర్గానికి వెళ్ళాడు. అందువల్ల ఈ రకంగా నృగు మహారాజు స్వర్గానికి వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణ స్వామి వారు ఈ శ్లోకాన్ని చెప్పారట. బ్రాహ్మణస్వం నహర్తవ్యం పురుషేణ విజానత బ్రాహ్మణస్వం కృతం హంతి నృగం బ్రాహ్మణ గౌరివా. జ్ఞాని అయినటువంటి వాడు ఎప్పుడూ కూడా బ్రాహ్మణుడి యొక్క ధనాన్ని అపహరించకూడదు. బ్రాహ్మణుడి యొక్క ధనాన్ని అపహరించినటువంటి నృగు మహారాజు ఏ రకంగా ఈ దొంగని ఇటువంటి ఫలితాన్ని పొందాడో,
సంవత్సరో య ఏవం
నృగు మహారాజు ఏ రకంగా బ్రాహ్మణుడి యొక్క గోవుని అపహరించినటువంటి ఫలితము, ఆ పాపకర్మ ఫలితము అనుభవించాడో, అదే రకంగా బ్రాహ్మణుడి సొమ్ముని అపహరించినటువంటి వాడు పూర్తిగా నాశనం అయిపోతాడు. సతాం సమాగమ సద్భి నాపల పార్థ విద్యతే విముక్తం నరకాత్తస్య నృగం సాధు సమాగమాత్. కాబట్టి ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సజ్జనులతో మనము చేసేటువంటి సాంగత్యం ఏదైతే ఉన్నదో అది ఎప్పుడు కూడా వ్యర్థం కాదు. సజ్జనుల్ని కలవడం వల్ల మనకి ఉత్తమగతులు లభిస్తాయి. అది గమనించేవా అని అడిగాడు భీష్ములు వారు ధర్మరాజుని. అందువల్ల దానం చేయడం వల్ల ఎంతటి ఉత్తమ ఫలితం లభిస్తుందో, ద్రోహం చేయడం వల్ల అంతటి ఫలితం కూడా కలుగుతుంది. కాబట్టి గోవు విషయంలో ఎప్పుడూ కూడా అపచారం అనేది చెయ్యకూడదు అనేటువంటి విషయము ఇక్కడ భీష్ముల వారు ధర్మరాజుకి తెలియజేశారు.